హలో అండి, welcome back to Talimpu. 100కి 100 మార్కులు కాదు కాదు, 100కి 150 మార్కులైనా కానీ కళ్ళు మూసుకొనైనా ఇవ్వగలిగే స్వీట్ రెసిపీ ఏదైనా ఉంది అంటే అది ఇప్పుడు నేను చూపించబోయే Pongal. రైస్ని అస్సలు ఉపయోగించకుండా చాలా అంటే చాలా తేలికగా ఈ పొంగల్ని ఎలా తయారు చేసుకోవచ్చో చూపిస్తాను, మీరు చూసేయండి. ముందుగా ఒక బౌల్లోకి 3/4 కప్పు వరకు బెల్లంని తీసుకోవాలి. స్వీట్ని ఎక్కువగా తినడానికి ఇష్టపడే వాళ్ళైతే ఒక కప్పు వరకు వేసుకోవచ్చు. ఇలా వేసుకున్న బెల్లంని కొద్దిగా నీళ్లు వేసుకొని పూర్తిగా కరిగేంత వరకు పక్కన పెట్టుకోవాలి. ఈలోగా మరొక బౌల్లోకి తిక్కు అటుకులని ఒక కప్పు వరకు వేసుకొని నీళ్లను వేసుకొని 1కి 2 సార్లు బాగా క్లీన్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత కొద్దిగా నీళ్లను వేసి కాసేపు ఇలాగే మూత పెట్టేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక గిన్నెను పెట్టుకొని దాంట్లోకి హాఫ్ కప్పు వరకు పెసరపప్పును వేసుకొని లైట్గా ఇలా వేయించుకుంటూ ఉండాలి. మంచి గోల్డ్ కలర్ వచ్చి స్మెల్ వచ్చేంత వరకు వేయించుకొని తీసి ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని నీళ్ళతో 1కి 2 సార్లు బాగా వాష్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేసుకొని వాటర్ని పూర్తిగా తీసేసి ఇప్పుడు ఈ పప్పుని కుక్కర్లోకి వేసుకోవాలి. ఇలా వేసుకున్న ఈ పప్పులోకి ఒక కప్పు వరకు వాటర్ని వేసుకొని ఫ్లేమ్ని మీడియంకి అడ్జస్ట్ చేసుకొని కుక్కర్ మూతని క్లోజ్ చేసేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఒక 2 విజిల్స్ వచ్చిన తర్వాత తీసి ఈ పప్పుని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనకి కన్సిస్టెన్సీకి తగినట్టుగా మరొక హాఫ్ కప్ వరకు నీళ్లను వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఫ్లేమ్ని మళ్ళీ వెలిగించుకొని ఆ తర్వాత మనము నానబెట్టుకొని పక్కన పెట్టుకున్న అటుకులని వేసుకోవాలి. దాంతోపాటుగా ఒక కప్పు వరకు పాలని కూడా వేసుకొని మరొకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి మనము కరిగించుకున్న బెల్లంని పూర్తిగా ఇలా ఫిల్టర్ చేసుకోవాలి. ఇలా ఫిల్టర్ చేసుకోవడం వల్ల మనకి బెల్లంలో ఏమైనా డస్ట్ పార్టికల్స్ లాంటివి ఉన్నా కానీ అన్నీ పోతాయి. ఇలా మనము బెల్లంని కేవలం కరిగించుకొని వేసుకుంటే సరిపోతుంది. అలాగే ఈ పప్పు పూర్తిగా ఉడుకుతున్న టైంలోనే ఒక పావు కప్పు వరకు ఎండు కొబ్బరి తురుమును కానీ, అవైలబుల్గా ఉంటే పచ్చి కొబ్బరి తురుమునైనా కానీ వేసుకోవచ్చు. ఆ తర్వాత ఒక పావు టీ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ని కూడా వేసుకొని మరొకసారి బాగా మిక్స్ చేసుకొని దగ్గర పడి ఫైనల్ స్టేజ్లో ఉన్న టైంలోనే ఒక బౌల్లోకి కొద్దిగా నెయ్యిని వేసుకొని డ్రై ఫ్రూట్స్ అన్నింటినీ వేసి వేయించుకోవాలి. వాటిల్లోనే ఎండు కొబ్బరి ముక్కలని, కాజుని, బాదాంని, అలాగే కిస్మిస్లని కూడా వేసి వేయించుకొని వీటన్నింటినీ లైట్ గోల్డ్ కలర్లోకి వచ్చిన తర్వాతనే తీసి ఈ స్వీట్ రెసిపీలోకి యాడ్ చేసుకోవడమే. మరి చాలా అంటే చాలా టేస్టీగా ఉండే ఈ పోహాతో Pongal స్వీట్ రెసిపీని మీరు ఈ స్టైల్లో ట్రై చేసి నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దే. Thanks for watching.